ప్రధాని మోదీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్తో కలిసి వైట్ హౌస్కు చేరుకున్న మోదీ ట్రంప్తో సమావేశమయ్యారు. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత మోదీ ఆయనతో భేటీ కావడం ఇదే మొదటిసారి. వీళ్ల భేటీ అనంతరం మీడియాతో మాట్లాడారు. భారత్కి మోదీ లాంటి నాయకుడు ఉండడం గర్వకారణమంటూ ట్రంప్ కొనియాడారు. చాలా ఏళ్లుగా మోదీ తనకు స్నేహితుడన్నారు. తమ స్నేహాన్ని రానున్న నాలుగేళ్లు కొనసాగిస్తామన్నారు. ప్రపంచంలో ఏ దేశానికి లేని విధంగా తమకు ఆయిల్, గ్యాస్ వనరులు అందుబాటులో ఉన్నాయని, అవి భారత్కు కావాలి. అయితే తామే కాదు, రెండు దేశాలుగా భారత్, అమెరికా కూడా కలిసుండాలన్నారు. తామెప్పుడూ భారత్కి మంచి చేయాలని చూస్తున్నామన్నారు ట్రంప్. ఇక మోడీ మాట్లాడుతూ వైట్ హౌజ్లో మళ్లీ ట్రంప్ని చూడ్డం సంతోషంగా ఉందన్నారు. నూట నలభై కోట్ల భారతీయుల తరపున ట్రంప్కు శుభాకాంక్షలు తెలిపారు. దేశానికి సేవ చేసేందుకు ప్రజలు తనకు మూడోసారి అవకాశం ఇచ్చారన్నారు. ఇక మరో నాలుగేళ్లు ట్రంప్తో కలిసి పనిచేయడం సంతోషంగా ఉందన్నారు. భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్తామన్నారు మోడీ.